క్రొత్త నిబంధన గ్రంథంలోని 6వ పుస్తకము, పరిశుద్ధ గ్రంథంలో ఉన్న 45వ పుస్తకము అయిన అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ప్రారంభము. రోమీయులకు రాసిన పత్రిక
ప్రారంభము.
రోమీయులకు రాసిన పత్రిక
రోమీయులకు రాసిన పత్రిక
1వ అధ్యాయము
1వ అధ్యాయము 1 నుంచి 10 వచనములు.
1 నుండి 10 వచనములు. యేసుక్రీస్తు దాసుడును
యేసుక్రీస్తు దాసుడును
అపోస్తలుడిగా ఉండుటకు పిలువబడిన వాడును
అపోస్తులుగా ఉండుటకు పిలువబడిన వాడును
దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడిన వాడునైనా
దేవుడు సువార్త
నిమిత్తము
నిమిత్తము
ప్రత్యేకింపబడిన వాడునైనా
ప్రత్యేకింపబడిన వాడునైనా పౌలు
పౌలు రోమాలో ఉన్న
రోమాలో ఉన్న
దేవుని ప్రియులకందరికీ
దేవుని ప్రియులకందరికీ
అనగా పరిశుద్ధులుగా ఉండుటకు
అనగా పరిశుద్ధులకు ఉండుటకు
పిలువబడిన వారికందరికీ
పిలువబడిన వారందరికీ
శుభమని చెప్పి వ్రాయినది.
శుభమని చెప్పి
మన తండ్రి అయిన దేవుని నుండి
మన తండ్రి అయిన దేవుని
ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగుగాక.
యేసుక్రీస్తు కృపా సమాధానములు
దేవుడు తన కుమారుడును
దేవుడు తన కుమారుడును
మన ప్రభువునైన
మన ప్రభువునైన
యేసుక్రీస్తు విషయమైన
యేసుక్రీస్తు విషయమైన
ఆ సువార్తను పరిశుద్ధ లేఖనముల యందు
పరిశుద్ధ లేఖనములందు
తన ప్రవక్తల ద్వారా
తన ప్రవక్తల ద్వారా
ముందు వాగ్దానము చేసెను.
ముందు వాగ్దానం చేసెను.
యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను
యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగా
మృతులలో నుండి పునరుత్థానుడైనందున
మృతులలో నుండి పునరుత్థానుడైన
పరిశుద్ధమైన ఆత్మను బట్టి
పరిశుద్ధమైన ఆత్మను బట్టి
దేవుని కుమారుడుగాను
దేవుడి కుమారునిగాను
ప్రభావముతో నిరూపింపబడెను.
ప్రభావంతో నిరూపింపబడెను.
ఈయన నామము నిమిత్తము
ఈయన నామము నిమిత్తము
సమస్త జనులు
సమస్త జనులు
విశ్వాసమునకు విధేయులగునట్లు
విశ్వాసమునకు విధేయులగునట్లు
ఈయన ద్వారా మేము కృపను
ఈయన ద్వారా కృపను
అపోస్తలత్వమును పొందితిమి.
అపోస్తులత్వమును పొందితిమి.
మీరును వారిలో ఉన్నవారై
మీరును వారిలో ఉన్నవారై
యేసుక్రీస్తు వారుగా ఉండుటకు
యేసుక్రీస్తు వారుగా ఉండుటకు
పిలువబడి ఉన్నారు.
పిలువబడి ఉన్నారు.
మీ విశ్వాసము సర్వలోకమున ప్రచురము చేయబడుచు
సర్వలోకమున ప్రచుర చేయబడుచున్నదని ఉండుటను బట్టి
ఉండుటను బట్టి మొదట మీ అందరి నిమిత్తము
మొదట మీ అందరి నిమిత్తము
యేసుక్రీస్తు ద్వారా
యేసుక్రీస్తు ద్వారా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తున్నాను.
నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఇప్పుడు ఎలాగైనను
ఇప్పుడు ఎలాగైనాను
ఆటంకము లేకుండా
ఆటంకము లేకుండా మీ యొద్దకు వచ్చుటకు
మీ యొద్దకు వచ్చుటకు దేవుని చిత్తము వలన
దేవుని చిత్తము వలన
నాకు వీలు కలుగునేమో అని
నాకు వీలు కలుగునేమో అని
నా ప్రార్థనల యందు
నా ప్రార్థనల యందు ఎల్లప్పుడూ
ఎల్లప్పుడూ ఆయనను బతిమాలుకొనుచు
ఆయనను బతిమాలుకొనుచు
మిమ్మును గూర్చి ఎడతెగక
మిమ్మును గూర్చి ఎడతెగక
జ్ఞాపకము చేసుకొనుచున్నాను.
జ్ఞాపకము చేసుకొనుచున్నాను.
ఇందుకు ఆయన కుమారుని సువార్త
ఇందుకు ఆయన కుమారుని సువార్త విషయమై
విషయమై నేను నా ఆత్మయందు
నేను నా ఆత్మయందు
సేవించుచున్న దేవుడే నాకు సాక్షి.
సేవించుచున్న దేవుడే నాకు సాక్షి.